హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇది నిన్నటి వీడియో అండి. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము ఒక చోటుకు వెళ్ళామండి. చాలా చాలా బాగుంది. ఆ ప్లేస్ ఏంటి, ఎలా ఉంది, అది సహజ సిద్ధంగా ఏర్పడిన ప్లేస్ అన్నమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో అయితే చివరి దాకా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడము, ఒక లైక్ చేయడము, మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి వీడియో నచ్చినట్టయితే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇదిగోండి, వంట ఏమేమి చేశాను, ఎందుకు ఇంత తొందరగా చేశాను అనేది అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయింది. 11కే వంట అంతా చేసేసాను. ఏమేమి చేశానంటే వైట్ రైస్, చికెన్ కర్రీ, తర్వాత టమోటా చారు, తర్వాత పెరుగు, ఇంకా ఇవన్నీ చేసేసాను. వాటర్ క్యాన్లో అయితే వాటర్ నింపాను. ఇంకా 2 బాటిళ్ళకు కూడా వాటర్ నింపాను. ఇప్పుడైతే క్యారియర్ అయితే కడుతున్నాను. పేపర్ ప్లేట్స్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా ప్లేట్లు తీసుకెళ్ళాలంటే ఇవైతే తిని పడేసేయచ్చు కదా అని. ఇదిగోండి, ఇప్పుడైతే క్యారియర్లు అయితే కడుతున్నాను. క్యారియర్లో వచ్చేసి ఫస్ట్ అయితే రైస్ పెడుతున్నాను. ఇంకా కలర్ రైస్ ఏం చేయలేదు, వైట్ రైస్, చికెన్ కర్రీ, తర్వాత టమోటా చారు అయితే చేశాను. ఇదిగోండి, ఇంకా క్యారెల్ అయితే పెట్టేశాను. ఇదిగోండి, ఇప్పుడైతే బయలుదేరాము. ఎక్కడికి అంటే బేతంచెర్ల దగ్గర ఇప్పుడు billasurgam అని కొత్తగా కేవ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. కొత్తగా అంటే ఈ మధ్యలోనే స్టార్ట్ అయ్యాయంట, మాకు ఈ మధ్యలోనే తెలిసింది. ఇంకా ఎలాగో ఈరోజు మా ఆయనకు డ్యూటీ లేదు కదా అనేసి ఇప్పుడైతే బయలుదేరాము. ఇదైతే నంద్యాల దాటిన తర్వాతనే అనమాట ఆటోనగర్ వస్తుంది కదా, ఆ ప్లేస్ ఇదైతే. ఇదిగోండి, ఇప్పుడైతే తమ్మరాజుపల్లె దగ్గర నుంచి ఇట్లా తిరిగాము. ఎవరెవరు బయలుదేరామంటే నేను, మా ఆయన, మా అక్క కొడుకు, మా అత్త, మా చిన్నబ్బాయి, 5 మంది బయలుదేరాము. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి 1 అవుతుందన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి బేతంచెర్ల దగ్గర, బేతంచెర్ల నుంచి 5 కిలోమీటర్స్ ఉందన్నమాట ఇక్కడికి వెళ్ళడానికి. చాలా బాగుంది. ఇంకా ప్లేస్ అయితే అక్కడైతే ఏమీ దొరకవంట, వాటర్ కానీ తినడానికి ఫుడ్ కానీ ఏమీ దొరకదు. అందుకని మనం ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడే అన్నీ తీసుకొని వెళ్ళాలి. మనకి ఏమేమి కావాలనో అవన్నీ తీసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా మేమైతే చికెను, రైస్, రసము అన్నీ చేసుకున్నాం కాబట్టి ఇంకా వాటర్ కూడా అందుకనే ఎక్కువ తెచ్చుకున్నాము. ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇంకా ఎండల కాలం కూడా స్టార్ట్ అయిపోయింది కదా. ఆ ప్లేస్ ఎలా ఉందో చూద్దామనేసి మాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంకా చాలామంది అయితే చెప్పారు బాగుంది అని, కానీ ఇంక ఇంతవరకు అయితే చూడలేదు కదా, ఇప్పుడే కదా ఎలా ఉందో చూద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా మా ఆయనకు కూడా డ్యూటీ లేదు కదా, ఎలాగూ ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు, పిల్లలను ఎంజాయ్ చేస్తారు కదా అనేసి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే దగ్గర దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ రోడ్డు కూడా ఇంతకుముందు సరిగ్గా లేకపోయిందంట, ఇప్పుడైతే బాగా వేస్తున్నారు. కానీ కొద్దిగా ఇబ్బంది పోవడానికి. ఆటోలు అయితే ఏమీ అసలు కనిపించలేదు అక్కడ. మనం వెళ్ళాలన్నా మనం ఆటో తీసుకొని వెళ్ళాలన్నా వెహికల్లో వెళ్ళాలన్నా మన ఓన్ వెహికల్స్ అయితే తీసుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అక్కడ ఏమీ దొరకవు అనమాట. మళ్ళీ మనం రిటర్న్ రావాలంటే లేదంటే బండిలోనైనా వెళ్ళొచ్చు, కానీ ఆటోలు అందైతే అక్కడ ఏమీ దొరకవు. మనం వెళ్ళిన దాంట్లోనే మళ్ళీ తిరిగి రావాలన్నమాట. ఇంకా ఇక్కడైతే చిన్న ఊరు కూడా ఉంది ఇక్కడికి వెళ్ళే దారిలో. ఇంకా ఆ ఊర్లో అయితే 46 ఇళ్ళే ఉన్నాయంట అండి. ఇంకా చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే, చూడడానికి అయితే చాలా బాగుంది. మేము కూడా కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నాం కదా, మాకు కూడా కొత్తగా అనిపించింది. బేతంచెర్ల దగ్గర అయితే ఎప్పుడూ చూడలేదన్నమాట ఇవి. చూడండి, ఇదే ఊరు నేను చెప్పాను కదా 46 ఇళ్ళు ఉన్నాయని. ఇక్కడైతే నెమళ్ళు అవి అయితే బాగా తిరుగుతుంటాయంట. నెమళ్ళు కానీ జింకలు కానీ పొలాల్లో బాగా వస్తుంటాయంట. తెల్లవారుజామున కానీ లేదంటే సాయంత్రం కానీ మామూలుగా మన ఇంటి దగ్గర కోళ్ళు ఎలా తిరుగుతుంటాయో అలా వచ్చిపోతూ ఉంటాయంట. చాలామంది చెప్పారు అక్కడ అడిగితే. అంటే మేము వచ్చేటప్పుడు మాకు కనిపించాయన్నమాట. అందుకోసమని అక్కడ ఊర్లో వాళ్ళని అడిగితే చెప్పారు, ఇంకా కొద్దిసేపు ఉంటే బాగా వస్తాయి అని చెప్పారు. ఇదిగోండి ఇంకా దగ్గర దగ్గరికి అయితే వచ్చాము. కానీ చూడడానికైతే చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి అయితే మధ్యాహ్నం అయింది కదా, ఇంకా ఎక్కువ జనాలు అయితే లేకపోయినారు. కానీ ఇక్కడ చూడ్డానికంటే ఉదయం కానీ సాయంత్రం కానీ అయితే చాలా బాగుంటుందంట. ఇంకా మధ్యాహ్నం కదా మేము వెళ్ళినది, కొద్ది మంది మాత్రమే ఉన్నారు జనాలు. ఇంకా మేము కూడా సర్లే ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్దాము, అదిగాక అత్త ఉంది కదా, అత్త కూడా ఎక్కువ దూరం నడచలేదు కాబట్టి. ఇంకా ఇక్కడైతే కొత్తగా అయితే స్టార్ట్ చేశారు రెస్టారెంట్, కానీ అక్కడ ఇంకా ఫుడ్ అయితే ఏమి చేయడం లేదనమాట. ఓపెనింగ్ చేసినారు కానీ ఇంకా ఫుడ్ అయితే ఏమీ వండడం లేదు. ఇంకా మేమైతే అక్కడే కూర్చొని తిన్నాము. అన్ని క్యారెట్ తెచ్చుకున్నాం కదా, పట్ట కూడా తీసుకొచ్చాము కూర్చోవడానికి. ఇక్కడైతే భలే చల్లగా ఉండిందండి, చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. ఇంకా భోంచేయడానికి కానీ కొద్దిసేపు పడుకోవడానికి అలా రెస్ట్ తీసుకోవాలని కూడా చాలా చాలా బాగుంది. ఇదేనండి ఇక్కడ రెస్టారెంట్, ఇలా ఓపెన్గా పెట్టేసినారు. కానీ చూడ్డానికైతే బాగుంది, చాలా చల్లగా ఉంది. అంటే మరి ఆ బండల వల్లనో ఏమో కానీ చాలా చల్లగా అనిపించింది. ఇదిగోండి ఇంకా ఇప్పుడైతే ఇదంతా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఇదంతా పలహారశాల అని రాసినారు. ఇక్కడ ఇదంతా చుట్టూరా ఇలా ఉంటుంది, చుట్టూరా కొండలు, మొత్తం కొండలే ఉన్నాయి. చాలా బాగుంది ఇదైతే ప్లేస్ అయితే. ఇంకా మేమైతే చూసి తర్వాత అయితే ఇలా ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకా భోంచేయాలి. అప్పటికే టైము 1:32 అవుతుంది. ఫుల్గా ఆకలేస్తూ ఉందన్నమాట. ఉదయం కూడా లైట్గా తిన్నాము, అప్పటికప్పుడు అనుకొని బయలుదేరాము. ముందుగా అయితే ప్లాన్ ఏం లేదు, మా ఆయనకు డ్యూటీ లేకపోయిందంటే ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా పట్ట వేసుకొని అన్నం తిందామనేసి వేసుకుంటున్నాం. ఈ పట్ట అయితే మేము ఎప్పుడు కార్లోనే పెట్టుకుంటాము. ఎక్కడికి వెళ్ళినా కూర్చోవాలన్నా అలా మనం కింద కూర్చోవాలంటే ఇలా పట్ట వేసుకొని కూర్చోవచ్చు అనేసి ఎప్పుడు ఈ పట్టనైతే మేము కార్లోనే పెడతామన్నమాట.
ఇంకా అత్త కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటుంది. అత్త ఎక్కువసేపు జర్నీ చేయలేదన్నమాట, అందుకోసం అనేసి అత్తకనే చైర్ కూడా తీసుకొచ్చాము. కార్లోనే పెట్టుకొని రీడింగ్ చైర్ ఉంటుంది కదా, అది కూడా తెచ్చాము. ఇంకా ఇప్పుడైతే ఇక్కడే కింద కూర్చుంటలే, కొద్దిసేపు ఇలా పడుకోవచ్చు అంటే ఇంకా అత్త కూడా కిందనే కూర్చుంది. అందుకని చైర్ అయితే తేలేదు, కార్లోనే ఉంది. నేనైతే ఇంకా అన్నీ తీసి పెడుతున్నాను. మీరు కూడా ఎవరైనా చూడాలంటే ఇంకా ఇటు సైడ్ వచ్చినప్పుడు, బేతంచెర్ల సైడ్ వచ్చినప్పుడు అయితే ఇవి చూసి వెళ్ళండి. billasurgam చాలా బాగుంది. అంటే ఎక్కువగా ఇంకా డెవలప్ కాలేదు కానీ చూడ్డానికైతే బాగుంది. కానీ వీకెండ్లో వస్తేనే బాగుంటుంది. మామూలుగా మేము వచ్చినది వీకెండ్లో కాదు కాబట్టి ఎక్కువ జనాలు లేకపోయినారు. వీకెండ్లో అయితే ఫుల్ రష్గా ఉంటుందంట. ఇంకా ఇప్పుడైతే చూడండి టైం వచ్చేసి 2 అయింది. ఇంకా భోంచేస్తున్నాము. భోంచేసిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే కొద్దిగా చల్లబడుతుంది కదా, అత్త కూడా తిరగలదని అనుకుంటున్నాము. కానీ ఎండ అయితే విపరీతంగా ఉంది. ఈ ప్లేస్లో అయితే చాలా చల్లగా ఉండిందనమాట. ఇంకా చికెను, రైసు, తర్వాత రసము అన్నీ తిన్నాము. వస్తా వస్తా దారిలో పెరుగు కూడా తీసుకున్నాము. నేను ఇంట్లో పెరుగు పెట్టడం మర్చిపోయినాను బాక్స్లో ఇది, అందుకోసం అనేసి పెరుగు ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. ఇంకా అన్నం అయితే నాకు కూడా బాగా ఆకలేసింది, తినేసాము. ఇదైతే చాలా చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. ఇంకా అందరు జనాలు ఉన్నప్పుడైతే ఇంకా బాగుంటుంది. మా అబ్బాయి చూడండి స్లో మోషన్లో తీశాడు వీడియో. ఇంకా ఇలా అన్నం పెట్టేదే ఎంతసేపు ఉంది చూడండి, స్లో మోషన్లో తీశాడు. ఇక ఇదైతే ఏపీ టూరిజం అండి. ఏపీ టూరిజం వాళ్ళు ఇది డెవలప్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డు కూడా ఉంటాడు ఎప్పుడు. ఇంకా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా, వర్క్ జరుగుతుంది కదా, వాళ్ళు కూడా ఉండినారు. వాళ్ళు కూడా ఇక్కడ ముందర కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. జనాలు అయితే ఉన్నారు కానీ చాలా తక్కువ మంది జనాలు అయితే ఉన్నారు. ఎక్కువగా ఉండాలి, జనాలు ఎక్కువగా ఉండేటప్పుడు పోవాలంటే వీకెండ్లో సండే అయితే బాగుంటుందంట. సాటర్డే కానీ సండే కానీ అప్పుడైతే జనాలు ఎక్కువగా ఉంటారంట. మనకు జనాలు ఎక్కువగా ఉంటే కొద్దిగా చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది కదా. మేము వచ్చినప్పుడైతే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పోతుంటారంట, కానీ వాళ్ళకి ఎప్పుడో వాళ్ళకైతే వీకెండ్లో ఏంలే, ఎప్పుడైనా ఎవరైనా బంధువులు వచ్చినా అలా వచ్చి పిలుచుకొని వచ్చి పోతూ ఉంటారంట. కానీ ఇది ఎక్కువ దూరం లేదనమాట, కొద్దిగానే ఉంది. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది కేవ్స్, ఎక్కువ దూరం అయితే లేవు. అందుకోసమని నడచాలన్నా కూడా ఎవరైనా చూడొచ్చు, ముసలి వాళ్ళైనా, యంగ్స్టర్స్ అయినా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా చూడొచ్చు. ఎందుకంటే ఎక్కువ కేవ్స్ లేవు కాబట్టి కొద్దిగా నడచడానికి ఈజీగానే ఉంటుంది. కానీ చాలా బాగున్నాయి, అంటే సహజ సిద్ధంగా ఏర్పడినట్టు కాబట్టి చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా మేమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. భోంచేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వెళ్తున్నాము. అత్త కూడా నచ్చలేను అంటే అక్కడ వాళ్ళని అడిగితే సెక్యూరిటీ గార్డును లోపలికైతే పంపించారు కారు.
ఎందుకంటే అత్త నచ్చలేదు అని చెప్తే. ఇంకా ఇదైతే చూడండి, ఇప్పుడైతే మొత్తం షూట్ చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడు అందరూ అయితే దూరంలో ఉండే వాళ్ళందరూ చూడలేరు కదండి. ఇంకా మా నంద్యాలలో ఉండే ప్లేసెస్ మీకు కూడా చూపిస్తే మీరు కూడా అందరు చూస్తారనేసి వీడియో అయితే షూట్ చేశాను. అందుకోసమనే వెళ్ళాను అనమాట. ఎలాగూ మా ఆయనకు హాలిడే ఉంది, అందరికీ చూపిద్దాము ఈ ప్లేసు, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే వెళ్తారు అనేసి అయితే వీడియో షూట్ చేశానన్నమాట. చాలా బాగుంది, అంతా కొండలు కొండలు మాదిరిగా కొన్ని ప్లేసెస్ అయితే చాలా బాగుందన్నమాట. అంటే సహజ సిద్ధంగా ఏర్పడినట్టు కాబట్టి చూడడానికైతే ఎక్సలెంట్గా ఉంది. నాకైతే కొన్ని ప్లేసెస్ 2-3 ప్లేసెస్ అయితే బాగా నచ్చాయి. ఇదిగోండి మొత్తానికైతే ఇలా ఉంది. ఇంక ఇక్కడైతే కారు ఆపేసి ఇక్కడికైతే లోపలికైతే వెళ్ళి చూశాను. చాలా బాగుంది, కానీ కొద్దిగా భయం వేస్తుంది అనమాట. అంత గుహ మాదిరి ఉంది, లోపలికి వెళ్ళాలంటే కొద్దిగా భయం వేసింది. కానీ వెళ్ళి అయితే చూశాను, ఎందుకంటే ఇంకా చూడడానికి వచ్చాం కదా, చూద్దామనేసి. చూడండి మొత్తం అయితే ఇలా ఉంటుందన్నమాట. న్యాచురల్గా ఉంది, చాలా బాగుంది. కానీ ఇక్కడ లోపలికి వెళ్తే ఇంకా స్మెల్ అయితే ఒక రకంగా స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్ అయితే భరించలేము. ఇదిగోండి ఇదైతే ఒక గుహ మాదిరి ఉంది. లోపల అది మనకు పోయే కొద్దీ పోయే కొద్దీ తలకు తగిలేటట్టు అవుతుందన్నమాట. ఇది ఒక ప్లేస్, ఇదైతే చాలా బాగుంది చూడండి. ఇంకా మీరు ఎవరైనా సరే బేతంచెర్ల సైడ్ వస్తే మాత్రం ఇవైతే చూసి వెళ్ళండి, ఎందుకంటే బేతంచెర్లకు చాలా దగ్గరగా ఉన్నాయి, 5 కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నాయి, ఎక్కువ దూరం లేవు. కాబట్టి మనం నంద్యాల నుంచి వెళ్ళాలన్నా కర్నూలు నుంచి వెళ్ళాలన్నా చాలా దగ్గరగానే ఉంటుంది. 1 అవర్ జర్నీ అయితే సరిపోతుంది, ఎక్కువ దూరం అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం మనం తినడానికి కానీ తాగడానికి కానీ ఖచ్చితంగా అయితే తెచ్చుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఏమీ లేదు. ఇంకా కొన్ని రోజులు ఉంటే మామూలుగా ఫుడ్ కూడా దొరుకుతుందంట, కానీ ఇప్పుడైతే ఏమీ దొరకదు, వాటర్ ప్యాకెట్ కూడా దొరకదు. అందుకని మనం తెచ్చుకునేటప్పుడే మనం ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంకా కొద్దిసేపు తిరిగామా, అలసిపోయాను, కాళ్ళు నొప్పి తీస్తున్నాయి, కూర్చున్నాను. కానీ కూర్చోవడానికి అందైతే బాగా ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇలా చూడండి, ఇదైతే ఎంత బాగుందో. నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా కొద్దిసేపు ఉందామనేటట్టు ఉంది. మేమైతే ఇక్కడంతా ఒక 2 గంటల సేపు ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మా పిల్లలైతే బాగా, మా అక్క కొడుకు మా బాబు ఇద్దరు బాగా ఫొటోస్ తీసుకున్నారు. కొద్దిసేపు అలా అలా అంతా తిరిగారు. నేనైతే దీని లోపల ఏముందో లైటింగ్ ఉంది ఏదో రాశారని వెళ్దామనేసి తొంగి చూశాను. సర్లే ఏమీ భయం లేదులే అనేసి వెళ్ళాను. కానీ లోపల స్మెల్ అయితే భరించలేక వచ్చేసాను. అక్కడైతే ఏమీ రాయలేదు, లైటింగే. నాకైతే అక్కడ ఏదో రాసినారు బోర్డు పెట్టి అన్నట్టుగా వెళ్ళాను అనమాట. ఏమీ లేదు, ఓన్లీ లైట్లు అక్కడక్కడ ఇలా గుహల మాదిరి ఉండే దగ్గర మాత్రం లైట్లు పెట్టారనమాట. మనం వెళ్ళడానికి కూడా ఏం భయం లేదు. ఇంకా వెళ్ళి అయితే చూసాము.
ఇదిగోండి, మామూలుగా యాగంటి దగ్గర కుండలు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి. కానీ ఇవి ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉన్నాయన్నమాట. చూస్తే బాగా నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనమాట. ఇంకా కానీ ప్రకృతిని ఎంజాయ్ చేసే వాళ్ళకైతే ఎక్కువగా లైక్ చేస్తారు, వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది. ఇంకా ఇలా అయితే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంకా పిల్లలైతే చిన్నపిల్లలు అలా ఉంటే మాత్రం కొద్దిగా చూసుకొని వెళ్ళాలి. అలా గుహలు అలా ఉన్నాయి కదా కొద్ది కొద్దిగా, అందుకని కొద్దిగా చూసుకొని అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ ఒక గుహ ఉంది. ఇంకా అన్నిట్లోకి వెళ్ళలేదు మేము, కొన్ని దానికైతే కొద్దిగా భయం వేసింది. ఇంకా కొన్ని కొద్దిగా పైకి ఎక్కి వెళ్ళే గుహలు కూడా ఉన్నాయి, కానీ దాంట్లోకి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే అవి వెళ్ళడానికి సరిగ్గా లేదనమాట దారి, అందుకని వెళ్ళలేదు. ఇంకా ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా లైటింగ్ పెట్టారు. అంటే మనకి ఎక్కడైతే గుహలు ఉన్నాయో అక్కడంతా వెలుతురుగా లైట్స్ వేశారు. ఇంకా కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు మనం నిప్పులు మండుతుంటాయి కదా, అలా పెట్టారనమాట లైట్స్. అది చూస్తే నిప్పే మండుతుందేమో అనేటట్టుగా అనిపిస్తున్నాయి. మొత్తానికైతే ఓవరాల్గా అయితే ఇలా ఉందన్నమాట. ఇదిగోండి ఇంకా 4:35 వరకు అక్కడ ఉండి బయలుదేరి వచ్చాము. ఇది వచ్చేసి పాణ్యం దగ్గర అనమాట. మేము దారిలో వస్తూ ఉంటే అరటి గిల్లలు అయితే తెంపి లారీకి అయితే ఎక్కిస్తున్నారు. నేనైతే అరటాకులు తెంపుకున్నాను. తర్వాత ఇంకా ఈ అరటి గెల అడిగితే 300 చెప్పాడు, 200కి అయితే ఇచ్చాడు. ఇంకా అరటి పళ్ళు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇంకా ఒక అరటి గెల తీసుకొని కార్లో అయితే పెట్టించుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.